పృథ్వీరాజ్ గారితో వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది?
Working experience to everybody great memory. ఎందుకంటే వాళ్ళందరూ సీనియర్స్. పృథ్వీరాజ్ గారు మనం ఆ రావణ్ కానీ, ముంబై పోలీస్ కానీ, అసలు వే ఆఫ్ సెలక్షన్స్, అయ్యప్పన్ కోశం కానీ, ఇవి చూసినప్పుడు మనకి ఓ ఏంటి ఇలా చేసేస్తున్నాడు ఏంటి పెర్ఫార్మెన్స్, ఇలా కూడా చేసేయచ్చా, అలాంటి మనం మూమెంట్స్లో ఉండే పర్సన్ మన ఎదురుగా ఉండ ఉండి చేయడం, అరుస్తున్నాం అనుకోండి ఆయన వేరే వేరే విషయం. ఆ సిట్యువేషనే రియల్లీ గ్రేట్ థింగ్. నిజంగా నేర్చుకోవచ్చు కదా, అబ్జర్వ్ చేయొచ్చు. Actor is an observer. మొత్తం సెట్లో ఉన్న ప్రతి పాయింట్లో ప్రశాంత్ సారు, పృథ్వీరాజ్ గారు ప్రతి ఒక్కరిని అలా చూసేవాడిని. కళ్ళు మూస్తే ఆయన దగ్గర నిజంగా నాకు అనిపించింది వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతారు. మనం అనుకుంటాం కదా వాళ్ళకేంటి అలా వచ్చి అలా వెళ్ళిపోతారు, కాదు, చాలా ప్రిపేర్ అవుతారు. ఆ క్యారెక్టర్లో ఉండడం కోసం వాళ్ళు చాలా హోంవర్క్ చేస్తారు. అవన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు మనం ఇలా ఉండాలి అని ఒక ఎక్స్పీరియన్సెస్ నేర్చుకోవడం అనమాట ఒక రకంగా. అంటే free learning type, learning classes లాగా.
Salaar టూకి KGF ఏమైనా లింక్ ఉండొచ్చు అంటారా?
ఉండదండి.
ఉండదు. ఎలా చెప్తారు?
ఇప్పుడు లింక్ పెట్టేటైతే దీనికన్నా మార్కెట్ అవ్వదు కదా, సింపుల్ లాజిక్. సలార్నే చేసుకోవచ్చు మార్కెట్, ఆయన చేయరు. అంటే నీల్ యూనివర్స్ అని ఒకటి వచ్చింది టాక్, గుర్తుందా? ఆయన చేస్తే KGF లాంటి ఒక నాలుగు, సలార్ లాంటి ఒక ఐదు, ఎన్టీఆర్ గారి సినిమా వచ్చాక అలాంటివి మూడు చేసి ఫైనల్గా ఒక యూనివర్స్ క్రియేట్ చేస్తారేమో కానీ ఈ ఇవి ఆయన దృష్టిలో ఇవన్నీ చిన్నవేనండి. ఈ KGF అనేది ఇదో సినిమా అయిపోయింది, సలార్ ఇదో సినిమా అయిపోయింది. అంటే నేను ఎగ్జాగరేట్ చేయట్లేదు, మీరు మూవీ చూస్తే మీకు తెలిసి ఉంటుంది. నాకైతే సినిమా చూసి బయటకు వచ్చాక ఒకళ్ళిద్దరు నాతో ఏంటంటే ఏంటి కన్ఫ్యూజన్గా అనిపించట్లేదా అంటే అది లీడ్స్ అని తెలుసు నాకు. సలార్ అనేది సలార్ టూకి ట్రైలర్ అనిపించింది.
అవును.
లైక్ అంటే క్యారెక్టర్స్ అన్నీ ఇంట్రొడ్యూస్ అయిపోయింది, ఇప్పుడు ఉంటుంది గేమ్ చూసుకోండి అనే టైప్లో అనిపించింది నాకు. సలార్ టూ చాలా హ్యూజ్ ఉంటుందండి, చాలా హ్యూజ్ ఉంటుంది. అంటే లైక్ మనం బాహుబలి బిఫోర్ బాహుబలి ఒక ల్యాండ్ మార్క్ ఎలా అనుకున్నామో, సలార్ ఇండియన్ ఫిలింలో like South Indian films wise చూసుకున్నా కూడా it's a great landmark అయిపోతుంది నా నా వరకు, యాజ్ పర్ my perception.
సలార్లో నాకేంటి, నాకైనా నిజంగా ఛాన్స్ వచ్చిందా, లేకపోతే ఎవరైనా ప్రాంక్ చేస్తున్నారా అనిపించిందా మీకు?
కష్టపడ్డాం కదండి, వచ్చిందంటే నమ్మాలి.
నమ్మారా?
చాలా కాలం పన్నెండేళ్ళు కష్టపడ్డానండి. వచ్చిన ప్రతి క్యారెక్టర్ చేసుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు నేను ఆ మూమెంట్లో నాకు సలార్లో వచ్చింది, నేను ఇంకా ఇది ఎక్సైట్మెంట్ ఉండింది. నేను కరెక్ట్గా మెట్రోలో వెళ్తుంటే నాకు కాల్ వచ్చింది. నేను మా వైఫ్ మెట్రోలో ఆ స్పాట్లో దిగిపోయి ఇద్దరం ఒక బరువైన మూమెంట్లా ఫీల్ అయ్యాం ఆబ్వియస్లీ. ఎందుకంటే అవకాశం రావడం అనేది ఇక్కడ చాలా పెద్ద థింగ్ అండి.
అవును.
అక్కడ లైఫ్ స్టార్ట్ అయిపోద్ది. ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుద్దంటే అది ప్రూవ్ చేసుకోవడంలో. సెట్లోకి ఇలాగ తీసేస్తారేమో, నాకు ఒక భయం, నేను డబ్బింగ్ ఆర్టిస్ట్గా అంటే ప్రాబ్లం అదే చెప్తున్నాను కదా, నాకు ఎవ్వరు లేరు వెనకాల, ఇది మంచి అని చెప్పేవాడు కూడా లేదు. ఇక్కడ ఏంటంటే ఈ ఇండస్ట్రీలో ఎవడు మంచి చెప్తాడో ఎవడు ఎందుకు చెప్తాడో కూడా తెలియదు. అలాంటివి కూడా పడ్డా, అవమానాలు పడ్డాను. నువ్వేంటి నువ్వు యాక్టర్ అసలు చూసుకున్నాను పర్సనాలిటీ, ఆ పొట్ట ఏంటి నువ్వేంటి అన్నీ పడ్డా.
అవును.
ఆహ్, అలాంటప్పుడు నాకు అవకాశం వచ్చిందంటే ఎంతో ఇంత ఇంత పర్సెంటేజ్ లేకపోతే నాకు అవకాశం రాదు కదా! ఆ మూమెంట్‌లో నాకేంటి అనుకోవడం కన్నా నాకు వచ్చింది అనే ఎక్సైట్‌మెంటే ఎక్కువ. ఆ వచ్చినప్పటి నుంచి ఆ బరువైన మూమెంట్ ఇద్దరం ఇంటికెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు పొద్దునకి నేను 'KGF' మూవీ చూసా అప్పుడు. అది చెప్పాను చాలా ఇంటర్వ్యూస్‌లో. వన్, టూ మొత్తం చూసా. ఆయన ఎలా ఎక్స్‌పెక్ట్ చేస్తారో, నా క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో, కొంచెం ఏదో ఎమోషన్ కళ్ళ నీళ్ళొచ్చాయి ఏమనుకోవద్దు. ఎలా ఉండబోతుందో, ఆయన ఎలాంటి 'KGF వన్, టూలో ఆయన ఈ సిట్యుయేషన్‌లో ఎలాంటి ఎక్స్‌ప్రెషన్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు, అన్నీ నేను నా ఓన్‌గా నేను మైండ్‌లో పెట్టుకున్నా. నెక్స్ట్ షెట్ సెట్‌లోకెళ్ళేటప్పటికి అంత నాకు అవసరం రాలే. చాలా కూల్‌గా స్టార్ట్ అయింది. కళ్ళు మూసి తెరిచేలోపు పదిహేను నెలలు అయిపోయింది. సినిమా రిలీజ్ అయిపోయింది కూడా.
ఆల్మోస్ట్ ఏ ఏ లొకేషన్స్‌లో షూట్ చేశారు?
అంతా ఆర్ఎఫ్‌సీయే అండి. నా పార్ట్ అంతా ఆర్ఎఫ్‌సీయే. అంటే ఆర్ఎఫ్‌సీలో చాలా పెద్ద సెట్స్ వేశారు. నా పార్ట్ నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆర్ఎఫ్‌సీలోనే.
'సలార్ టూ'లో కూడా మీకు క్యారెక్టర్ ఉంటుందా?
కోరుకొని ఉండాలని దేవుడి దయ వల్ల.
<chuckles>
తెలీదు ఇంకా నాకు తెలీదు. బట్ ఉండాలనే కోరుకున్నా. అంటే యాస్ పర్ the story నాకు తెలియదండి. వాళ్ళు పిలిస్తే వెళ్ళి చేసి రావడమే. ఆహ్, నా నా ఊహ ఏంటంటే ఈ 'సలార్ టూ'కి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టిందంటే ఈలోపు నేను కూడా కొంచెం షైన్ అయితే ఆహ్, అంటే ప్రశాంత్ సార్‌తో ఉన్నది గ్రేట్ థింగ్ ఏంటంటే అండి, నేను అదే లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పా. మీరు వెళ్ళారా ఆయన దగ్గరికి, ఒక స్టో కథ ఒక క్యారెక్టర్ అనుకుంటున్నారు.
హ్మ్.
ఆహ్, ఈమెను పెట్టుకోవాలి. ఆడిషన్ చూస్తారు. నా క్యారెక్టర్ సెట్ అయిపోయింది. తీసేసుకుంటారు. మీ మార్కెట్, ట్రేడు ఎలా వస్తారు? ఏం ఎందుకంటే ఆయనకి తెలుసు. ఈ పెర్ఫార్మ్ చేసేవాడు మనకి హ్యాండ్ ఇవ్వకుండా వస్తాడు. ఇబ్బంది ఏం పెట్టడు. ఆయన అనుకుంటారేమో మేబీ. నా అదృష్టం నాకు అది రావడం, నేను అది వెళ్ళడం చేయడం. లక్కీలీ ఏంటంటే నేను నోరు ఆయన దగ్గర ఏ మాట అనిపించుకోలే.
అవును.
Ninety nine point nine percent అనిపించుకోలే. అంటే ఒకటి రెండు నేను ఒకటి రెండు అనిపించుకోకపోతే కూడా నేను ఇంకా కొంచెం లెవెల్ కొడుతున్నట్టు లెక్క. అనిపించుకోవాలి కదా! నాకు తెలియాలి కదా నాకు కూడా.
అవును.
ఒకసారి మాత్రం నువ్వు మా ఆహ్, రిహార్సల్‌లో బాగా చేస్తున్నావు, టేక్‌లో సరిగ్గా చేయట్లేదు. సార్ సారీ సార్ చేసుకున్నా. ఎందుకంటే అది కూడా లేకుండా ఉండాలంటే నేనేదో దైవాంశ సంభూతుడినై ఉండాలి. అంత సీన్ లేదు నాకు.
<chuckles>
అంటే I don't have that much of maturity. నేను పెద్ద యాక్టర్స్‌తో చేసినా కూడా పెద్ద యాక్టర్స్‌తో చేయడం వేరు, మనం పెద్ద యాక్టర్‌లాగా చేయడం వేరు. ఆ క్యారెక్టర్స్ రా వచ్చేదాకా మనం వచ్చింది చేసుకుంటూ వెళ్తాం కదా! బట్ అది నాకు రాలేదు. బట్ నేను ఎక్కువ తిట్లు కూడా తినలేదు. అంటే తిట్టరు, నెగెటివ్స్ కూడా లేవు ఆయనతో. కూల్‌గానే బయటకొచ్చా. యాహ్!
ఏమైనా సీన్స్ చేసినవి కట్ చేయడం ఏమైనా జరిగాయా?
లేదండి. ఏం చేయలేదు. లేదు లేదు. అంటే సీన్ కొంచెం ట్రిమ్ అవుతది. అవసరాన్ని బట్టి ట్రిమ్ చేస్తారు కదా! ఇప్పుడు అక్కడ నేను హెంచ్‌మ్యాన్‌గా చేశాను. నేను అప్పటికే వాళ్ళ మీద ఇరిటేట్ అవుతున్నా. కొం కొంచెం ఏంటంటే కథ ప్రకారం ఒక టెన్ సెకండ్స్ ఆహ్, ఎక్కువ ఉంటుంది. తీస్తారు. అక్కడ ఆ సిట్యుయేషన్ లేదన్నప్పుడు కట్ చేస్తారు.
ఓకే.
అదే నేను అనుకున్నట్టే ఏంటంటే ప్రశాంత్ సారు, Prabhas సారు, ఆహ్, పృథ్వీరాజ్ గారు వీళ్ళందరికన్నా ప్రశాంత్ సార్ స్టోరీ చాలా పెద్దది. ఆయన విజన్ చాలా పెద్దది. ఆయన విజన్‌లో మనం ఎంతవరకు ఉంటామో అంతే తీసుకో. మనమే ఇప్పుడు ఒక స్టేజ్ ఇంత అనుకుంటే దాన్ని ట్రిమ్ చేసుకుంటాం కదా! మనం మాట్లాడేదే మనం ఎడిట్ చేసుకుంటూ మాట్లాడతాం. యాహ్! ఇంత చెప్తే బాగోదేమో అని. అంత పెద్ద సినిమా, అంత పెద్ద క్యాన్వాస్ అంటే ఉంటుంది కదా! చిన్న ట్రిమ్మింగ్స్ అయ్యాయి అంతే. బట్ నేను చేసింది ఏది పోలే. అంతే. నేను చేసింది కూడా అంతే.
యాక్చువల్‌గా మీరు డబ్బింగ్ కూడా చాలా మూవీస్‌కి చెప్పారని విన్నాం.
అవునండి. నేను డబ్బింగ్ ఆర్టిస్ట్.
ఏ క్యారెక్టర్స్‌కి మీరు మెయిన్?
అంటే నేను యాక్చువల్‌గా ట్రాక్ ఆర్టిస్ట్‌గా బిట్ వర్క్స్ అవి చేస్తూ వచ్చాను. ఈ పదిహేను ఏళ్ల గ్యాప్ తర్వాత ఏంటంటే నాకు తమిళ యాక్టర్ యోగి బాబు గారు మీరు తెలిసే ఉంటది మనందరికీ. బీస్ట్ దగ్గర నుంచి ఆయనకి చెప్తున్నా. అది కూడా ఏంటంటే మా ఆహ్, ఈ సలార్‌కి రైటరే హనుమాన్ గారని.
ఓకే.
ఆయనే ఫస్ట్ టైం నాకు రికగ్నైజ్ చేసి వీడు ఇతను బాగా చెప్తున్నాడు అని చెప్పి యోగి బాబుకి మా యూనియన్ మా ఇన్‌చార్జ్ గోగినేని ప్రసాద్ గారని.
ఓకే.
నేను కామెడీ ఎక్కువ చెప్తూ ఉంటాను. ప్రసాద్ గారు ఏంటంటే అరే వీడు బాగా చెప్తాడు కదా! వాడిని పిలు, రాకేష్ గారిని పిలు అంటే నేను వెళ్ళాను. వాయిస్ టెస్ట్ ఇచ్చాను. ఈయన ఓకే చేశారు. అది బీస్ట్ చెప్పాం. తర్వాత ఒక రెండు మూడు సినిమాలు బయట లెజెండ్, శరవణన్ ఇవి చెప్పాను. ఈ జైలర్‌లో మళ్ళీ చెప్పించాక సలార్ ఆర్టిస్ట్‌గా నాకు ఇప్పుడు ఎంత పేరు వచ్చిందో జైలర్‌లో నాకు యోగిబాబు గారిది అంత పేరు వచ్చింది.
'జైలర్‌లో' ఏ డైలాగ్ చెప్పారు మీరు?
మొత్తం నేనే చెప్పా.
ఒక డైలాగ్ మా కోసం
ఆ! అదా! ఆ! జైలర్‌లో ఒక సిట్యుయేషన్ ఆల్రెడీ నేను చాలా చోట్ల చెప్పిందే ఇది. బట్ అది ఆహ్, మీరు జైలర్ మూవీ చూసారా? జైలర్ మూవీలో హ్మ్, రజనీకాంత్ గారిని తీసుకొచ్చి ఒక ప్లేస్‌లో మల్లిక అనే అమ్మాయి కోసం తీసుకొస్తారు. అది డైలాగ్ చెప్తాను. డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా కదా! మైక్ లేదు కాబట్టి నేను ఆర్టిస్ట్‌గానే చెప్తాను.
ఓకే.
అంత పెర్ఫార్మన్స్ ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. నాకు అంత సీన్ లేదు. అంటే ఇది ఆల్రెడీ ప్రూవ్డ్ కదా అని. ఇది ఎలా ఉందంటే మల్లిక ఎలా ఉండుంటదో. ఓయ్! వెళ్ళిపోతున్నావా? దొంగ. పెద్దాయన ఏం చెప్పాడు? పరిగెడుతూ పాలు తాగాలి పాప, కూడా వచ్చినోడిని తీసుకెళ్ళాలి పాప అని చెప్పాడా లేదా? ఐదు నిమిషాలే చూస్తాను, లేకపోతే నేనే లోపలికి వస్తా, వెళ్ళు. ఈ- ఈ డైలాగ్ అనమాట. Thank you sir.
చాలా బాగా చెప్పారు.
Thanks అండి, thanks అండి. సో ఇది ఆయన మూడ్కి కన్వే చేస్తాం. అంటే ఇది ఆర్టిస్ట్గా చేసేదాన్ని ఆయన లిప్ సింక్ ఇంకా అవన్నీ ఉంటాయి. మాకేంటంటే ఇక్కడ హనుమ అనే పర్సన్ వచ్చిన తర్వాత మీరు KGF బిఫోర్, KGF తర్వాత ఓ డబ్బింగ్ సినిమాల ట్రెండే మార్చేశారు. మీరు ఇప్పుడు ఏ లాంగ్వేజ్ తీసుకొచ్చినా ఆయన దగ్గర తీసుకెళ్తే ఓ తెలుగు సినిమా ఇచ్చేస్తారు ఆయన. అలా క్రియేట్ చేశారు. అంత ముందు కూడా ఉన్నారు రాకేందు మౌళి, ఆ, వెన్నెలకంటి గారు. నా అదృష్టం వెన్నెలకంటి గారితో కూడా వర్క్ చేశా, మమ్ముట్టి గారి సినిమా ఒకటి నేను. సో ఆల్మోస్ట్ సామ్రాట్ అని వీళ్ళందరి అందరితో నేను వర్క్ చేసి ఉన్నాను. సో లైక్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అంతే, అబ్జర్వేషన్ అది కూడా మా సీనియర్ యాక్టర్స్ దగ్గర నుంచి, సీనియర్ డబ్బింగ్ ఆర్టిస్టుల దగ్గర నుంచి, ఆర్సీఎం రాజు గారు మీకు తెలిసే ఉంటారు, ఆ, ఇంకా వీళ్ళందరి దగ్గర నుంచి నేను నేర్చుకుని నేను నాకు అవకాశం వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకోవడం అంతే.